రెండు వేల ఇరవై రెండులో విడుదలైన ఘన విజయం సాధించిన డీజే టిల్లు చిత్రానికి సీక్వెల్ గా రూపొందించిన చిత్రం tillu square. Siddhu Jonnalagadda, Anupama Parameswaran ప్రధాన పాత్రలు పోషించిన ఈ చిత్రానికి మల్లిక్ రామ్ దర్శకత్వం వహించారు. మార్చి ఇరవై తొమ్మిదిన ప్రేక్షకుల ముందు వచ్చిన tillu square cinema blockbuster talk తో అదిరిపోయే వసూళ్లు రాబడుతోంది. కేవలం మూడు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా అరవై ఎనిమిది కోట్లకు పైగా గ్రాస్ రాబట్టిన ఈ చిత్రం వంద కోట్ల మార్కు దిశగా దూసుకుపోతోంది. తాజాగా tillu square చిత్రాన్ని వీక్షించిన మెగాస్టార్ చిరంజీవి చిత్ర బృందాన్ని అభినందించడం విశేషం. డీజే టిల్లు తనకు బాగా నచ్చిన చిత్రమని, ఇప్పుడు tillu square కూడా ఎంతగానో నచ్చిందని చెప్పిన చిరంజీవి చిత్ర బృందంపై ప్రశంసలు కురిపించారు. డీజే టిల్లు నాకు బాగా నచ్చిన సినిమా. ఆ సినిమా చూసి ముచ్చటేసి సిద్ధుని ఇంటికి పిలిపించుకొని అభినందించాను. ఇప్పుడు సిద్ధు టిల్లు స్క్వేర్ తో మళ్ళీ మన ముందుకు వచ్చాడు. ఈ సినిమా నాకు చాలా నచ్చింది. సినిమా హిట్ కి సీక్వెల్ అంటే ప్రేక్షకులు అంచనాలుంటాయి. ఆ అంచనాలను అందుకోవడం అంత తేలికైన విషయం కాదు. కానీ మూవీ టీం అంతా కలిసి ప్రేక్షకులు మించేలా సీక్వెల్ ని అందించడంలో విజయం సాధించారు. అదే ఉత్కంఠ, అదే సరదా, అదే నవ్వులతోటి ఈ టిల్లు స్క్వేర్ ని ఎంతో ఎంజాయ్ చేశాను. నటుడిగా, కథకుడిగా వ్యవహరిస్తున్న ఈ సినిమా ఇంత అద్భుతంగా రావడానికి ప్రధాన కారణమైన సిద్ధు జొన్నలగడ్డని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే దర్శకుడు మల్లిక్, నిర్మాత వంశీ, ఎడిటర్ నవీన్ ని అభినందిస్తున్నాను. ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా తట్టుకొని నిలబడగల బలమున్న మనిషి వంశీ. మంచి సినిమాలను నిర్మిస్తూ తనదైన శైలిలో దూసుకుపోతూ ఉత్తమ యువ నిర్మాతలలో ఒకరిగా పేరు తెచ్చుకున్నాడు వంశీ. అలాగే మ్యాడ్ సినిమాతో దర్శకుడిగా ఆకట్టుకున్న కళ్యాణ్ ఈ సినిమా రచనలో సహకారం అందించడాన్ని తెలిసింది. ఇది యువతిని దృష్టిలో పెట్టుకుని తీసిన సినిమా అని కొందరు అంటున్నారు. కానీ ఇది అన్ని వర్గాల ప్రేక్షకులు మెచ్చే సినిమా. నేను ఈ సినిమా చూసి చాలా ఎంజాయ్ చేశాను. మీరు కూడా ఈ సినిమా చూసి ఎంజాయ్ చేయండి అన్నారు.